దేశ ప్రజల ఆశలకు చిహ్నంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఉన్నదని తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పికి నాగేంద్ర పేర్కొన్నారు ఫిబ్రవరి రెండవ తేదీన మీడియాతో మాట్లాడుతూ వికసిత భారత్ లక్ష్యంగా అన్ని రంగాల్లో అభివృద్ది చెందే విధంగా లో కేటాయింపులు అన్నారు ఎగువ తరగతి ప్రజలకు పన్ను మినహాయింపు ఒక వరమని యోధమును ప్రోత్సహించే విధంగా బడ్జెట్ కేటాయింపు జరిగిందని తెలిపారు ఈ సమాపేశంలో కొవ్వూరు పురపాలక సంఘ కౌన్సిలర్ పిల్లల మరి మురళీకృష్ణ కొవ్వూరు పట్టణ అధ్యకులు సలాదే సందీప్ కుమార్ కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ఆంజనేయులు యోజన నాయకులు పోణారు పాల్గొన్నారు లక్ష్యంగా ఆయన నిన్న ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ రంగాల వారీగా చూసుకుంటే ఈ దేశం అభివృద్ధి సాధించడానికి నిన్న ఇచ్చినటువంటి బడ్జెట్ మార్గదర్శనం అని చెప్పి తెలుస్తా ఉంది దేశ రక్షణ విషయంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ రవాణా రంగంలో కానీ మౌలిక వస్తువుల కలపలో కానీ విద్యా ఆరోగ్యం కానీ ఇలాంటి అన్ని రంగాల్లో తీసుకుంటే నిన్న కేటాయింపులు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పాలి ఒకవైపు మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎదు ఎగువ మధ్యతరగతి మధ్యతరగతి ఈ ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళకి పన్నెండు లక్షల రూపాయలు ఒక సంవత్సరం ఆదాయం వస్తే వాళ్ళు ట్యాక్స్ పే చేయని అవసరం లేదు పూర్వం కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల రూపాయలు వార్షిక ఆదాయం ఉంటే వాళ్ళు ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది ఆ రోజు కానీ ఇప్పుడు పన్నెండు లక్షల రూపాయల లోపు వరకు కూడా మనం ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు చూడండి ఐదు రెట్లు సంపాదన పెరిగినా గానీ మధ్య తరగతి ఎగువ మధ్య తరగతి ప్రజలకు నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి నిజమైన వరం ఏంటంటే పన్ను మినహాయింపు ఇది ఆ తర్వాత పారిశ్రామిక రంగంలో టెక్నాలజీ రంగంలో ఈ దేశం చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది దానికి అనుగుణంగా కూడా యువతను ఎంకరేజ్ చేయాలని చెప్పి మేక్ ఇన్ ఇండియా నినాదంతో ఉత్సాహం ఉన్న యువత అందరికీ కూడా వాళ్ళు ఈ బడ్జెట్ లో మంచి కేటాయింపులు చేయడం జరిగింది నిజంగా ఈ బడ్జెట్ ప్రజలందరూ కూడా ఆనందపడుతూ ఉన్నారు కానీ భారతీయ జనతా పార్టీ ఈ బడ్జెట్ ద్వారా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటుందని కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో సారీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఆ నాయకులు దేశం అభివృద్ధి చెందాలని చెప్పి వాళ్ళకి ఆలోచన లేదు నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి శిఖరాలకు వెళ్తా ఉంటే కాలు పట్టుకుని వెనక లాగుతున్నట్టు కాంగ్రెస్ నాయకులు బడ్జెట్ ను కూడా వ్యతిరేకిస్తున్నారంటే ఆలోచన చేయండి వాళ్ళకి కాంగ్రెస్ నాయకులకి ఏ రోజైనా గాని దేశం అభివృద్ధి చెందాలి ప్రపంచ అభివృద్ధి చెందిన దేశాలతో పాటు భారతదేశం కూడా ముందు వరుసలోకి వెళ్ళాలి అత్య రాజ్యాలు సరస్సు నిలబడాలి అభివృద్ధి అని చెప్పి ఏ రోజు వాళ్ళు ఎటువంటి నాదం చేసింది లేదు ఎటువంటి ఆలోచన చేసింది లేదు కానీ నరేంద్ర మోదీ గారు వాజ్పేయి తర్వాత నరేంద్ర మోదీ గారు ఈ దేశం ఉన్నత శిరాలకు చేరాలి అన్ని రంగాల్లో కూడా భారతీయ ప్రజలు అభివృద్ధి చెందాలని చెప్పి ఆయన చేస్తున్నటువంటి ఆలోచన చాలా అమోఘం ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు నరేంద్ర మోదీ గారి యొక్క పాలన ఏ విధంగా ఉంది నాడు భారతదేశ తిరోగమనం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం నాడు ఏ విధంగా చేసిందో కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు అందుకని భారతీయ జనతా పార్టీ తరఫున విధంగా దేశ ప్రజలందరి తరఫున కూడా నరేంద్ర మోదీ గారికి అదే విధంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము కేంద్ర బడ్జెట్ విషయంలో ఒకవైపు దేశంలో వివిధ రంగాల అభివృద్ధి వైపు చూపిస్తూనే మరొక వైపు రాష్ట్రాల అభివృద్ధికి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టడం మనం చూసాం మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేటప్పటికి కుంటినాడక ఉన్నటువంటి పోలవరం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ లో పెండింగ్ లో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ కానీ వైజాగ్ జోన్ విషయంలో కానీ అమరావతి నిర్మాణంలో కానీ ఈ మూడు అంశాల్లో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చాలా చాలా సుముఖంగా ఉంటూ మనం చూస్తా ఉన్నాం నిధులు ఏ విధంగా కేటాయించారు మొన్నటికి మొన్న ఉక్కు అంటే విశాఖపట్నం స్టీల్ కి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలే కేటాయించడం కేంద్ర ప్రభుత్వం చూస్తే నిజంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఉందో మనకు తెలుస్తా ఉంది అదే విధంగా పోలవరం ప్రాజెక్టు వేగంగా జరుగుతూ ఉంది అమరావతి విషయానికి వచ్చేటప్పటికి మళ్ళీ పూర్వం చేసినటువంటి ప్లాన్స్ ఏవైతే ఉన్నావో వాటిని రీచెక్ చేసుకొని మళ్ళీ కొత్తగా ఇంకా వేగంగా మన నిర్మాణం ఏ విధంగా ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం వచ్చినటువంటి నిధులతో ఈ విధంగా పోలవరం గాని అమరావతి గాని స్టీల్ ప్లాంట్ కానీ వైజాగ్ జోన్ రైల్వే జోన్ విషయంలో కానీ అదే ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి మౌలిక వసతుల్లో కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయిస్తూ ఉంది అందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మేము కృద్రం తెలియజేస్తా ఉన్నాం నమస్కారం